చాలామంది కొన్ని కొన్ని సమస్యలను బట్టి వేదన పడుతుంటుంటారు, దుఃఖపడుతుంటుంటారు. అలాంటి దుఃఖములో, అలాంటి వేదనలో, అలాంటి సమస్యలలో, అలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారికి ఈ రాత్రి కోటి రూపాయల మాట చెప్తున్నాడు. అదేమిటంటే, ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మీ పిల్లల్ని ఆదరిస్తాను. రెండోది ఏమన్నాడు? తండ్రి
తన కుమారుని ఎడల జాలి పడినట్లు
తన కుమారుడు ఎడల జాలి జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల.
జాలి పడును.
ఆ ఈనాడు జాలి కనికరం ఏమి లేదండి. కపటం, కపటం, క్రోధం, కక్ష, ద్వేషం, అసూయ, ఈర్ష్య కూడా కూడా ఉంటూనే ఉండి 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 యేసు ప్రభుని అమ్మేశాడండి ఒక ఆయన. ఏమండి, ఎంత ద్రోహమో చూడండి, ఎంత మోసమో చూడండి. ఈ మనుషులంతే. కానీ మనుషులు నమ్ముకోవద్దు, మనుషుల మీద ఆధారపడద్దు. ఎవరి మీద ఆధారపడాలి మనం? జీవము కలిగిన దేవుని మీద ఆధారపడాలి. సజీవుడైన దేవుని మీద ఆధారపడినప్పుడు, సర్వ సృష్టికర్త దేవుని మీద ఆధారపడినప్పుడు ఆ సజీవుడైన దేవుడు నీపై జాలి చూపుతాడు. ఏం చూపుతాడమ్మా? జాలి. ఏమండి, ఈనాడు జాలి లేదండి. జాలి, కనికరము, దయ, ప్రేమ ఉందా? లేదండి. హృదయాలు కఠినపరుచుకుంటున్నారు. హృదయం కఠినపరుచుకున్నవాడట సమస్త విధములైన కీడులో పడతాడు. ఎంత ద్రోహం అండి, ఎంత మోసం అండి. ఒక తల్లి గర్భంలోంచే పుట్టారు ఏశావు, యాకోబు. తల్లి ఏం చేసింది? ఒకళ్ళు ప్రేమించింది, ఒకరిని ద్వేషించింది. ఏ ఆమె కనలేదా? కన్నదామేగా. కన్న తల్లే ఒక కొడుకును ప్రేమించింది, ఒక కొడుకును ద్వేషించి పాపం ఏశావు వేటాడడానికి వెళ్ళిపోయారు తండ్రి మాట విని. యాకోబుని పిలిచి, ఏమండి, దొంగసాటుగా పిలిచి, ఏమండి, మాయ మాటలు చెప్పి, ఆ ఎవరు వినరు అనుకుంటారు, ఈ మాయ మాటలు ఎవరికి తెలియదు అనుకుంటారు, ఈ అబద్ధ మాటలు ఎవరికి తెలియదు అనుకుంటారు, ఈ మోసం మాటలు ఎవరికి తెలియదు అనుకుంటారు. పాపం యాకో మీ ఇక్కడ ఏశావు తెలియకపోవచ్చు, ఇస్సాకు తెలియకపోవచ్చు, కానీ జీవం కలిగిన దేవుడు తెలియదా? జీవం కలిగిన దేవుడు తెలుసు. కానీ ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించింది. అందును బట్టి యాకోబు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అమ్మాని పిలిచే యోగ్యత లేదు, నాన్నని పిలిచే యోగ్యత లేదు, అన్నాని పిలిచే యోగ్యత లేదు, ఒంటరి వాడైపోయాడు. కారణం అమ్మ మాట విని మోసం చేసినందుకు. ఎవరి మాట?
అమ్మ మాట.
ఆ అమ్మ మాట. అమ్మ మాట విని మోసం చేశాడు. ఎవరిని? తండ్రిని మోసం చేశాడు అమ్మ మాటని. ఆ రెండవది అన్నను మోసం చేశాడు, ద్రోహం చేశాడు అన్నకి. అన్నకైతే ద్రోహం, తండ్రినైతే మోసం. మళ్ళీ అక్కడికి వెళ్ళి అబద్ధం, అబద్ధం, అబద్ధములకు జనకుడు అపవాది. అబద్ధాలు ఆడతారు మనం. ఈ నోటితోనే అబద్ధాలు ఆడి ఈ నోటితోనే ప్రార్థన చేస్తే ఏమిటాడండి మీ ప్రార్థన దేవుడు? కాబట్టి అబద్ధాలు ఆడటం మానేయండి. చూడండి దేవుడి పిల్లలరా, ఈ యాకోబు ఆ తండ్రి దగ్గర అబద్ధమాడి ఆశీర్వాదాలు పొందుకోవాలనుకున్నాడు. కానీ చాలా కాలం శ్రమ పడ్డాడు, చాలా కాలం బాధపడ్డాడు, చాలా కాలం ఇబ్బంది గురయ్యాడు. కాబట్టి మనం ఎవరిని కూడా మోసం చేసే వారముగా ఉండకూడదండి. పక్కింటోళ్ళు మోసం చేసే వాళ్ళు ఉండకూడదు, పొరుగింటోళ్ళు మోసం చేసే వాళ్ళు ఉండకూడదు, మన ఇంటోళ్ళు మనం మోసం చేసే వాళ్ళు ఉండకూడదు, ఏమండి సేవకులను మోసం చేసే వాళ్ళుగా ఉండకూడదు. ఏమండి? కాబట్టి మనం ఎలా ఉండాలంటే, ఎలా ఉంటే దీవించబడతామంటే యథార్థవంతులుగా ఉండాలి. యథార్థవంతులుగా ఉండాలి. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. మనుషుడు మేలు చేయకపోవచ్చేమో, మనుషుడు సహాయం చేయకపోవచ్చేమో, కానీ యథార్థవంతుడిగా ఉంటే, యథార్థవంతురాలుగా ఉంటే దేవుడు నీకు తప్పకుండా మేలు చేస్తూనే ఉంటాడు, ఉపకారం చేస్తూనే ఉంటాడు, సహాయం చేస్తూనే ఉంటాడు. ఈ రాత్రి ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ ఆత్మదేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ప్రశ్నిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు యథార్థవంతురాలు ఉన్నావా? నువ్వు యథార్థవంతుడిగా ఉన్నావా? మాట తప్పేస్తున్నావా? మోసం చేస్తున్నావా? నీ అవసరాలు తీర్చుకోవడానికి మోసం చేస్తున్నావా? నీ అవసరాలు తీర్చుకోవడానికి ఏమండి, ఈనాడు చాలా మంది అలాగే ఉన్నారు. అవసరాలు తీర్చుకోవడానికి ఎంత ప్రేమించినట్టు నటిస్తారో. నటించకూడదండి, జీవించాలి.